ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నాం. ఈరోజు ఉపాధ్యాయుల దినోత్సవం, టీచర్స్ డే సందర్భంగా ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు ప్రపంచానికి ఉన్నారు. ఆయన గురించి కొద్దిసేపు మనం ఆలోచించేద్దాం. ఆయన ఎవరో కాదు, ప్రభైన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ప్రపంచానికి ఉత్తమ ఉపాధ్యాయుడు అని చెప్పాలి. The Lord Jesus Christ is best teacher in the world అనటానికి ఏ విధమైన సందేహం లేకుండా అనవచ్చు, అంగీకరించవచ్చు. ఎందుకు ఆయన బెస్ట్ టీచర్ అని మనం ఆలోచన చేసినప్పుడు, ఈ లోకంలో యేసును నమ్మిన వారు, నమ్మని వారనే రెండు వర్గాలు ఉన్నారండి. యేసును నమ్మని వారిలో కూడా మేధావులు చాలామంది యేసు ప్రభువారు ఉత్తమ ఉపాధ్యాయుడు, మంచి బోధకుడని నమ్మేటటువంటి ప్రజలు ఉన్నారు. వారిలో సర్వేపల్లి రాధాకృష్ణ, ఆయన మంచి ఉపాధ్యాయుడని తెలుగు ప్రజలందరూ నమ్ముతారు. మేబీ ఇండియా మొత్తం కూడా పరిచయం ఉన్న వ్యక్తి అనుకుంటున్నాను. ఈరోజు కూడా చాలామంది సోషల్ మీడియాలో ఆయన ఫోటోని పోస్ట్ చేయడం అనేది మీరు చూసుంటారు. అలాగే స్వామి వివేకానంద, చాలా పాఠశాలలో ఆయన ఫోటో కూడా పెడుతుంటారు. సెక్యులర్ ఎడ్యుకేషన్ సొసైటీలో, ఇన్స్టిట్యూషన్స్లో స్వామి వివేకానందుడి ఫోటో కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే భారతదేశానికి స్వతంత్ర సమరయోధులు ఎంతమంది ఉన్నా అత్యంత గుర్తింపు పొందినటువంటి మరొక వ్యక్తి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ, మహాత్మా గాంధీ. పిల్లలు ఆయన్ని గాంధీ తాత అంటారు. ఆయన కూడా యేసుని గురించి గొప్పగా మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. ఇలా ప్రపంచ మేధావుల చేత పొగడబడిన ఉత్తమ ఉపాధ్యాయుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. సరే, ఆయన గురించి నిజాలు తెలియజేసే గ్రంథం బైబిల్. ఆయన గురించిన వాస్తవాలు తెలియజేసే గ్రంథం బైబిల్. ఆ బైబిల్ ఆయన గురించి ఏం మాట్లాడుతుంది అనేది మనం ఆలోచన చేస్తే, ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఆయన్నే సెంటర్ పాయింట్గా చేసి బైబిల్ చదివితే అనేకమైన విషయాలు మనం మాట్లాడవచ్చు. పాత నిబంధన, ఆయన మొదటిసారి రాబోతున్నాడని క్రొత్త నిబంధనలో మొదటి 4 పుస్తకాలు మత్తయి, మార్కు, లూకా, యోహాను అనే పుస్తకాలు ఆయన వచ్చాడని, అపోస్తుల గారి నుండి ప్రకటన గ్రంథం వరకు ఆయన మరలా రాబోతున్నాడనే విషయాన్ని మాట్లాడుద్ది. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో 66 పుస్తకాలతో కూడిన పరిశుద్ధ గ్రంథాన్ని స్టడీ చేస్తే యేసుకు సంబంధించిన ఎన్నో వాస్తవాలు మనం నేర్చుకోవచ్చు. అయితే అందులో రెండు ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి, ఆయన జీవితం ద్వారా ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడిగా ప్రపంచంలో అత్యంత గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా మనం చూడవచ్చు. రెండోది, ఆయన యొక్క బోధల ద్వారా ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడు అనడానికి ఏ విధమైన సందేహం లేదు. ఒక మంచి ఉపాధ్యాయుడు మంచి సమాజాన్ని నిర్మిస్తాడు. మంచి ఉపాధ్యాయుడు ఒకవేళ భారతీయుడైతే మంచి భావి భారత పౌరులను తయారు చేస్తారు. కాబట్టి ఈయన ప్రపంచానికే బోధకుడు కనుక ప్రపంచంలో మంచి పౌరులను తయారు చేసేటటువంటి best teacher the Lord Jesus Christ అనటంలో నాకైతే ఏ విధమైన సందేహం లేదు. కారణం ఏంటంటే, ఒక మంచి ఉపాధ్యాయుడు మంచి సమాజాన్ని నిర్మించాలంటే అతనికి రెండు మంచి క్వాలిటీస్ ఉండాలి. ఒకటి, ఆయన యొక్క వ్యక్తిత్వము, క్యారెక్టర్, శీలము, గుణం అనేది మంచిదై ఉంటే ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి ఆ ఉపాధ్యాయుడు మంచిగా ఉపయోగపడతాడు. అట్ the same time ఆయన బోధలు సత్యమైనవై ఉండాలి, ఆయన బోధలు మంచి సమాజాన్ని నిర్మించేవై ఉండాలి, ఆయన బోధలు సమాజానికి హితమైనవై ఉండాలి. అప్పుడు ఒక మంచి సమాజం ఆ ఉపాధ్యాయుని ద్వారా నిర్మితమవుద్ది అనటానికి ఏ విధమైన సందేహం లేదు. ఉపాధ్యాయులు అనగానే భౌతికమైన విద్యని నేర్పించే వారిని కూడా ఉపాధ్యాయులని, గురువులని మాట్లాడుతూ ఉంటారు. ఈ దేశంలో తల్లి, తండ్రి, గురువు, దైవం అని వాళ్ళకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇచ్చేటప్పుడు దేవునికి తల్లిదండ్రులకు ఎలా ప్రాధాన్యత ఇస్తారో భౌతికమైన విద్య నేర్పిన గురువులు కూడా అంతటి ప్రాధాన్యత దేవునికి, తల్లిదండ్రులకి పక్కన గురువుకి మంచి స్థానాన్ని కల్పించారు. యేసుప్రభు వారు కూడా ఒక గురువు అని, ఒక మంచి టీచర్ అని, ఒక ఉత్తమ ఉపాధ్యాయుడని, బెస్ట్ టీచర్ అని బైబిల్ ద్వారా మనం చెప్పొచ్చు. ఈ ప్రపంచాన్ని ఒకసారి పరిశీలించినప్పుడు యేసు బోధల వైపు ఆకర్షితులైన వారి జీవితాలు కూడా ఒక మంచి సమాజ నిర్మాణానికి ఉపయోగపడతాయి.
నిజానికి ఆయన బోధలు అనుసరించే వారి గురించి మాట్లాడుతున్నాను. ఆయన చెప్పింది చేయకుండా ఆయన ప్రభువా ప్రభు అనే వ్యక్తులు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త 6:46 ఇలాగంటుంది, నేను చెప్పిన మాటల ప్రకారం మీరు చేయక నన్ను ప్రభువా ప్రభు అని పిలుచుట ఎందుకని ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లోనే ఆయన వెంబడించినటువంటి వ్యక్తులను ఉద్దేశించి మాట్లాడాడు ప్రభు. అంటే నాడే కాదు నేడు కూడా ఆయన చెప్పింది చేయకుండా ఆయన ప్రభువా ప్రభు అని వారు ఉన్నారు. వారిని గురించి నేను మాట్లాడలేదు. కానీ ఆయన చెప్పిన మాటను విలువించి, ఆయన చెప్పిన మాటను గౌరవించి, ఆయన ఏం చెప్పాడో దాన్ని పాటించే వ్యక్తులైతే మంచి సమాజం నిర్మాణం అవుద్ది. అలాంటి వ్యక్తులతో కూడినటువంటి సమాజం ఎక్కడైతే ఉందో అది హితమైన సమాజం, ప్రజా క్షేమం కోరే సమాజం, ప్రజలకి మేలు చేసే సమాజం అదని మనం చెప్పక తప్పదు. ఇప్పుడు యేసు ప్రభు వారిలో ఈ రెండు బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి. ఆయన శీలవంతుడు, అంటే గుణవంతుడు. ఆయన బోధలు కూడా మంచి సమాజాన్ని నిర్మించే బోధలు అనే విషయాన్ని మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. మొదటగా యేసు శరీరధారిగా ఉన్న దినాల్లో రోమా ప్రభుత్వానికి, యూదా మతానికి వ్యతిరేకంగా ఆయన ఏదో చేస్తున్నాడని ఒక అపోహలు ప్రజల్లో సృష్టించబడ్డాయి. ఆనాటి మత నాయకుల ద్వారా కానీ, ఆ ప్రభుత్వ అధికారుల ద్వారా కానీ, అక్కడ ఉన్నటువంటి ఆయన శ్రోతల నుంచి ఇలాంటి అపోహలు అనేవి, అబద్ధాలు అనేవి ప్రచారంలోకి వచ్చాయి. ఇప్పుడు రోమా అధికారులు సైనికుల్ని పంపి యేసు అనే ఒక వ్యక్తి ఎవరో ఏవో బోధలు చేసి ప్రజలను తన వైపు తిప్పుకుంటున్నాడంట, వెళ్ళి అతను అరెస్ట్ చేసి తీసుకురామని పంపుతారు. యోహాను సువార్త 7వ అధ్యాయము మీరు 46 వచనం మనం చదివినట్లయితే ఆయన బోధనల గురించి మనం ఆలోచన చేసినప్పుడు 7వ అధ్యాయము యోహాను సువార్త 46 వచనంలో సైనికులు అంటారు, ఎందుకు మీరు అరెస్ట్ చేసి తీసుకురాలేదని అధికారులు ప్రశ్నించినప్పుడు సైనికులు ఇచ్చిన సమాధానం, ఆ మనుషుడు మాట్లాడినట్టు మేము ఎన్నడూ ఎవరూ మాట్లాడటం వినలేదన్నారు. అంటే ప్రపంచంలో అప్పటి వరకు ఎవరూ మాట్లాడినటువంటి వింతైన సమాచారం ఆయన మాట్లాడినట్టుగా ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్ళిన సైనికులు అంగీకరించారు. ఎందుకు మీరు ఆయన అరెస్ట్ చేయలేదని ప్రశ్నించినప్పుడు అధికారులు అరెస్ట్ చేయకుండా వెళ్ళినటువంటి సైనికులు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఆ మనుషుడు మాట్లాడినట్టు ఇంతవరకు ఎవడు ఎన్నడూ మాట్లాడటం మేము వినలేదు అన్నారు. అరెస్ట్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు ఆయన బోధలకి ఆకర్షితులై అరెస్ట్ చేయకుండా వెళ్ళిపోయారు. అదే యోహాను సువార్త 7వ అధ్యాయం 15 వచనంలో ఆయన మాటలు, ఆయన బోధలు విన్నటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి మత నాయకులు, చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతారు.
దానికి ఆయన చక్కని క్లారిటీ ఇస్తాడు. ఏంటి ఆయన ఇచ్చినటువంటి క్లారిటీ అని అంటే, స్పష్టత అని అంటే, నేను చేసే బోధ నాది కాదు, నన్ను పంపిన తండ్రి అయిన దేవునిది అన్నాడు. ఆయన యొద్ద విన్న సంగతులే తప్ప నేనేమీ లోకానికి బోధించట్లేదు, నా అంతటి నేనే అన్నాడు. నేనే కాదు, తనంతట తానే బోధించేవాడు ఎవడైనా ఉన్నట్లయితే వాడు స్వకీయ మహిమను వెతికేవాడు, అంటే స్వకీర్తిని ఆశించేవాడు అనే విషయాన్ని మాట్లాడాడు అక్కడ. యోహాను సువార్త 7 అధ్యాయం 15 నుంచి 18 వచనాలు చదివితే, యేసు ప్రభువారు స్వకీయ మహిమను వెతికి బోధించిన వాడు కాదు, ఆయన సొంతంగా బోధించిన వాడు కాదు, దేవుని యొద్ద విన్న సంగతులే లోకానికి బోధించాడు కనుక అరెస్ట్ చేయడానికి వెళ్ళిన సైనికులు కూడా ఆయన అరెస్ట్ చేయకుండా వెళ్ళి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఆ మనుషుడు బోధించినట్టు ఎవరు ఎన్నడూ బోధించలేదని చెప్పారు. ఇంతకీ ఏంటి ఆయన బోధనలో ఉన్నటువంటి అంత సమాజానికి హితమైనవి, ఆయన్ని సైనికుల్ని ఆకట్టుకున్నవి, లేక ఈనాడు సర్వేపల్లి రాధాకృష్ణ గారిని కానీ, లేక స్వామి వివేకానందాన్ని కానీ, లేక బాబూజీ అంటే మన జాతిపిత గాంధీ గారిని కానీ, ఇంకా ప్రపంచ మేధావులను ఆకర్షించినటువంటి యేసు యొక్క బోధలు ఏంటి అని మనం ఆలోచన చేసినట్లయితే, మత్తయి సువార్త 7వ అధ్యాయము 12వ వచనంలో ఇలాగ రాయబడింది. ఏమిటి అక్కడనంటే, మనుషులు మీకేం చేయాలని మీరు కోరుదురో మీరు వారికి అదే చేయండి అన్నాడు. It's a golden principle in the world, no doubt about it. అంటే మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుతురో మీరు వారికి అదే చేయండి అనేది బంగారు లాంటి సూత్రం, గోల్డెన్ ప్రిన్సిపల్ అనాలి. ప్రపంచంలో చాలామందికి కొన్ని గోల్డెన్ ప్రిన్సిపల్స్ అనిపిస్తాయి. నాకైతే యేసు మాట్లాడిన ఈ బోధ గోల్డెన్ ప్రిన్సిపల్ అనిపించింది. చాలా గోల్డెన్ ప్రిన్సిపల్స్ బోధించాడు ఆయన, టీచ్ చేశాడు ఆయన. అందులో one of the golden principle ఏంటంటే, మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుతురో మీరును వారికి అదే చేయండి. నిజమే, ఈరోజు Vijayawadaలో ఎప్పుడు ఎన్నడూ చూడనటువంటి, గత ఏళ్ల తరబడి ఎన్నడూ చూడనటువంటి వింతైన విషయాన్ని ఈరోజు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్తు దేశమే కాదు, ప్రపంచం కూడా నివ్వెరపోయేటటువంటి సంఘటనలు జరిగాయి. ఓ పక్కన కృష్ణా నది ప్రవహించడం విస్తృతంగా, మరో పక్కన బుడమేరు అనే ఒకటి ప్రవహించడం విస్తృతంగా, ఈ రెండు పక్కల మధ్య రెండు పక్కల విస్తారమైన వరద నీరు రావటం, మధ్యలో Vijayawada మహానగరం ఉండటం, రెండు వైపులా కొన్ని ప్రాంతాలను ముంచెత్తటం, లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అనేకమైన ఇబ్బందులకు గురవటం, వరదకి ముంపైనటువంటి లక్షలాది మంది ప్రజలు ఆక్రందనలు వెల్లడి చేయటం, కొంతమంది చనిపోవటం అనేది కూడా జరిగింది.
ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏమి ఎదురు చూస్తారంటే, ఎవరైనా ఏదైనా సహాయం చేస్తే బాగుండు, ప్రభుత్వం వారు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, అభ్యుదయవాదులు కానీ, హెల్పింగ్ నేచర్ ఉన్నటువంటి సామాన్యమైన వ్యక్తులు కానీ ఏదైనా సహాయం చేస్తే బాగుండని ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాగ మనిషి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరైనా వారికి సహాయం చేయాలని కోరుకుంటారు. యేసు బోధించిన దీంట్లో ఉన్నటువంటి గొప్ప సత్యం ఏంటంటే, మనకు ఎవరైనా సహాయం చేయాలని మనం కోరుకుంటే మనం కూడా ఇతరులకి సహాయం చేయాలనే గుణం కలిగి ఉండాలి అని బోధిస్తున్నాడు. మనుషులు మీకు ఏం చేయాలని మీరు కోరుతురో మీరును వారికి అదే చేయండి అని అంటున్నాడు. అద్భుతమైన బోధ కదండి. నేను ఆపదలు ఉన్నప్పుడు నాకు ఎవరైనా సహాయం చేయాలని నేను ఎలా కోరుకుంటానో నేను కూడా అలాగే ఆపదలు ఉన్న వారికి సహాయం చేయాలనేది యేసు యొక్క బోధ. ఈ బోధని పాటించేవారు సమాజంలో మనుషులు తయారైతే అద్భుతమైన సమాజం ఏర్పడుదంటానికి సందేహం లేదు. అలాగే ఆయన మత్తయి సువార్తలోనే 5వ అధ్యాయము 3 నుంచి 39వ వచనం మనం చదివినట్లయితే అక్కడ అంటాడు, ఎవరైనా నిన్ను కుడి చెంపను కొడితే ఎడం చెంప కూడా అతని వైపు తిప్పు అన్నాడు. అలా కింద చదువుకుంటూ వెళ్తే నీ శత్రువు కొరకు ప్రార్థన చేయన్నాడు. ఆయన అద్భుతమైనటువంటి మరొక బోధ ఏంటంటే, శత్రువును కూడా ప్రేమించు, శత్రువు కొరకు ప్రార్థన చేయన్నాడు. ఒక చెంపను కొడితే మరో చెంప చూయించమన్నాడు. జాతిపిత గాంధీ గుర్తొస్తాడు ఈ భారతదేశంలో ప్రజలకి, ఒక చెంపను కొడితే మరో చెంప చూయించమంటే ఆ బోధ ఎవరు చేశారంటే మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు గుర్తొస్తారు. కానీ వాస్తవానికి గాంధీ గారు యేసు ప్రభు యొద్ద నేర్చుకున్నాడు, మత్తయి సువార్త 5:39లో రాయబడినటువంటి వచనం ప్రకారం. కాబట్టి ఇలాంటి ఎన్నో అద్భుతమైన బోధలు చేశాడు. కాబట్టి ఆయన ప్రపంచానికి ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అని చెప్పాలి, బెస్ట్ టీచర్ అని చెప్పాలి. ఆయన బోధించినప్పుడు చాలామంది ఆయన్ని రబ్బు, రబ్బూని అని సంబోధించడం అనేది జరిగింది. దాని అర్థం ఏంటంటే హిబ్రూ భాషలో బోధకుడా అని. యోహాను సువార్త 13వ అధ్యాయం 13వ వచనంలో ఆయన గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ఒక మంచి బోధకుడని మనం చూస్తాం. ఆయన ఒక మంచి ఉపాధ్యాయుడు అని అన్నాడు. యోహాను 13:13లో బోధకుడా అనగానే, అవును మీరు నన్ను బోధకుడని పిలుచుటం న్యాయమే అని అన్నాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయంలో 8 నుండి 10 వచనాలు చదివితే, మీరు బోధకులను పిలువబడొద్దు, ఒక్కడే మీ బోధకుడు, ఆయనే యేసుక్రీస్తు అన్నాడు. కాబట్టి ప్రపంచానికి బెస్ట్ టీచర్ ఒక్కడే, ఆయనే లార్డ్ జీసస్ క్రైస్ట్.
ఈ ప్రపంచానికి ఉత్తమ ఉపాధ్యాయుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. అది ఆనాటి సమాజం గుర్తించింది. అది ఆయన స్వయంగా ఇది న్యాయమే, నన్ను మీరు బోధకుడాని పిలవటంలో న్యాయమే అని ఆయన కూడా చెప్పాడు. ఒక్కడే మీకు బోధకుడు అని చెప్పాడు. అలాగే ఒక్కడే మీ గురువు అని కూడా చెప్పాడు ఆయన. మత్తయి సువార్త 23వ అధ్యాయము 10వ వచనంలో మీరు గురువులని పిలువబడవద్దు, ఒక్కడే మీ గురువు అన్నాడు. 8వ వచనంలో ఏమన్నాడంటే మత్తయి సువార్త 23:8లో మీకు ఒక్కడే బోధకుడు, ఆయనే యేసు ప్రభు అన్నాడు. కాబట్టి యేసు ప్రపంచానికి ఉత్తమ ఉపాధ్యాయుడు, మంచి గురువు. ఆయన బోధలు అంత ఆశ్చర్యకరమైనవని చూసేప్పుడు వరకు. సెకండ్ ఏంటంటే ఆయన బోధలు కాదు, దానికంటే ముందు ఆయన క్యారెక్టరు అద్భుతమైంది. ఆయన ఏం బోధించాడో దాన్ని ఆయన చేశాడు అని మనం బైబిల్లో చదవచ్చు. అపోస్తుల కార్యము మనం 1వ అధ్యాయము 3వ వచనం చదివినట్లయితే, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి వెళ్లే ముందు ఆయన చేయుటకును బోధించుటకును ఆరంభించిన వాటన్నిటిని గుర్చి అని అన్నాడు. 2వ వచనం అపోస్తుల గారు 1వ అధ్యాయం 2, 3 వచనాలు చదివితే బోధించడానికి ముందు చేశాడు ఆయన అని చెప్తున్నాడు. చరిత్రకారుడైన ఫిజిషియన్ అయినటువంటి లూకా అనే ఒక వైద్యుడు ఉన్నాడు. ఆయన బైబిల్లో 2 పుస్తకాలు రాశారు. అది ఒకటి లూకా సువార్త, రెండవది అపోస్తుల కార్యం. ఈ అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 1-2 వచనాలు అంటాడు, యేసుప్రభు వారు బోధించడానికి ముందు చేయటానికి బోధించడానికి ఆరంభించిన సంగతులను రాశాడు. అంటే చేయటానికి ముందు బోధించడానికి ముందు ఆయన చేశాడు అనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. సో ఆయన క్యారెక్టర్ కూడా అద్భుతమైన క్యారెక్టర్ అయింది. అనేకులు ఒక వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలనే ఆలోచన చేస్తున్నప్పుడు, మీలో పాపం చేయని వాడు ఎవడో మొదట ఆమె మీద రాయేయమన్నప్పుడు అక్కడ ఎవరు మిగిలిన అంటే అందరూ పాపం చేశారు. ఆవిడ్ని చాలా ఘోరంగా చిత్రించి మాట్లాడారు. అయితే ఈయన అన్నాడు, అమ్మా అని ఒక మంచి భాష పదప్రయోగాన్ని వినియోగించి ఆవిడ హృదయంలో వింతైన మార్పు తీసుకురావడానికి ఆయన మంచి ఉపదేశం చేశాడు ఆమెకి. ఇంకెప్పుడు ఇలాంటి పాపం చేయమాకమ్మా అన్నాడు. అది మొదలుకొని ఆవిడ తన పాత జీవితాన్ని, రోత జీవితాన్ని సమాధి చేసి ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించింది. ఒక వ్యభిచారిని మార్చగలిగినటువంటి అద్భుతమైన బోధకుడు ఆయన. ఒక క్యారెక్టర్ ఉన్నటువంటి వ్యక్తి అయినా, మంచి క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి అనటానికి మనం గ్రంథంలో ఆయనే స్వయంగా మాట్లాడిన ఒక మాటను మనం చూడొచ్చు. యోహాను సువార్త 8 అధ్యాయం 46 వచనంలో అంటాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించను అన్నాడు. అంటే ఆయన ఎంత క్యారెక్టర్ కలిగిన వ్యక్తో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలో ఈ మాట చెప్పగలిగిన వాడు ఎవడు లేడు. ఒకవేళ చెప్పినా అది పచ్చి అబద్ధమే.
ఎందుకంటే రోమా 3:23 అంటుంది, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని. అదే రోమాపత్రిక 5:12 అంటుంది, అందరూ పాపం చేసి పాపం చేయటం వలన అందరికీ మరణం సంప్రాప్తమైన అన్నాడు. మరణం అందరికీ సంప్రాప్తమైన అన్నాడు. కాబట్టి మనుషుల గురించి మాట్లాడినప్పుడు, సాధారణ మనుషుల గురించి మాట్లాడినప్పుడు అందరూ పాపం చేసి పాపులయ్యారంటే, యేసుని గురించి మాట్లాడినప్పుడు బైబిల్ ఏమంటుందంటే, ఆయనే స్వయంగా చెప్పాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించనన్నాడు. ఒక ఛాలెంజ్ విసిరాడు ఆనాటి సమాజానికి. ఆ ఛాలెంజ్ ఇప్పటికి కూడా అలాగే మిగిలిపోయింది. ఎవడు స్థాపించలేడు ఆయనలో పాపం ఉన్నదని. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత హెబ్రీ పత్రిక 4:15 వచనంలో మనుషులు ఎన్ని రకాలుగా శోధించబడతారో అన్ని రకాలుగా ఆయన శోధించబడినప్పటికీ ఆయన పాపం చేయలేదని రాయబడింది. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనంలో ఆయన పాపం చేయలేదని రాయబడింది. సో యేసు పాపము లేని జీవితాన్ని జీవించాడు, పాపంలో చేరని వ్యక్తిగా జీవించాడు. అందుకనే ఈ విశ్వమానవాళికి ఒక ఆదర్శవంతమైన బోధకుడిగా నిలిచాడు. కాబట్టి ఆయన ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అంటానికి ఈ రెండు కారణాలు. ఒకటి, ఆయన బోధలు బెస్ట్ టీచింగ్స్ అవి. రెండోది, ఆయన క్యారెక్టరు బెస్ట్ క్యారెక్టరు. ఆయన టీచింగ్స్ కానీ ఆయన క్యారెక్టర్ కానీ ఈ అద్భుతమైన సమాజ నిర్మాణానికి ఎంతో దోహదపడతాయనటానికి ఏ విధమైన సందేహం లేదు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో అన్ని దేశాల్లో ఇలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తులు తయారవడానికి యేసు బోధలే కారణం అని చెప్పటక తప్పదు. ఖచ్చితంగా యేసు బోధలే ఒక అద్భుతమైన సమాజాన్ని నిర్మించే బోధలని, ఆయన జీవితమే ఒక అద్భుతమైన సమాజాన్ని నిర్మించే జీవితం అని ప్రజలు గ్రహించాలి. ఉపాధ్యాయుల దినోత్సవం రోజున ఈ ఉత్తమ ఉపాధ్యాయుని ఒకసారి ఆలోచన చేసి మీ జీవితంలో ఒక మంచి సమాజానికి నాంది పలకాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ కూడా.